4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరి నేటితో 10 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ తెలంగాణ ప్రజలకు ప్రత్యేక రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీకి విన్నవించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమిక పోషించారని అన్నారు. ఎంతోమంది అమరవీరుల త్యాగం, తెలంగాణ సబ్బండ వర్గాల ఆకాంక్ష మేరకు అవతరించిన తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, ఉపాధ్యక్షులు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకున్న తర్వాత 10 సంవత్సరాలు దాటి 11వ సంవత్సరంలో అడుగెడుతున్న తరుణంలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి ఉండకపోయి ఉంటే ఎప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు అని యావత్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. వారు 69 నుంచి జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ప్రజల ఆకాంక్షను గౌరవించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీ గారి పేరు చిరకాలం ఈ చరిత్రలో నిలిచిపోతుంది. తెలంగాణ రాష్ట్రం మనం తెచ్చుకున్న తర్వాత సామాజిక తెలంగాణ కావాల్సినటువంటి అవసరం ఉండే, కానీ అది రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అది దొరల చేతులపై దొరల తెలంగాణ మారి ఈ 10 సంవత్సరాలు ప్రజలు చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి. మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి విముక్తిని చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రావడంలోనే ప్రజాపాలన కొనసాగుతుంది. ప్రజా తెలంగాణ, సామాజిక తెలంగాణ ఇప్పుడు ఉన్నది అనేది ప్రజలందరూ గమనిస్తుర్రు. ఎందుకంటే ఒకరి చేతిలో లేకుండా అందరికీ స్వేచ్ఛగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇలా పరిపాలిస్తుర్రు. ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితులు.
తెలంగాణ ప్రజలు ఒక్క వర్గం కాదు, అన్ని వర్గాల ప్రజలు, రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, అనేక మంది తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైనటువంటి వారి ఆత్మఘోష తెలుసుకొని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం 2014లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ, అధికార పార్టీలో ఉన్నప్పటికీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలి, మళ్ళీ ఎప్పుడు ఇట్లాంటి అవకాశం రాదు. ఆనాడు మన ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా గౌరవ పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మినిస్టర్, ఆ రోజు ఎంపీగా ఉండే, ఎంపీల పూర్వం కన్నడ ఉండే పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో అనేక మంది ఎంపీలు రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు సేరో కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఈ ప్రాంత నాయకులు ఆదిశ్రీన గారు కావచ్చు, అందరూ అధికార పార్టీలో ఉండి కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం తెచ్చి తీరాల్సిందే, ఇచ్చి తీరాల్సిందని సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, అప్పటి మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రాష్ట్రం కీలక పోతున్నటువంటి ఈ మహానుభావులందరికీ మా పక్షాన ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందు పెద్దలు ప్రసాదం చెప్పినట్టు సోనియా గాంధీ గారు అనుకోకుండే ఎవరు అవునన్నా కాదన్నా, ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు అవునన్నా కాదన్నా, సోనియా గాంధీ గారు లేకపోతే మరో 100 సంవత్సరాలైనా తెలంగాణ రాష్ట్రం చూసేవాళ్ళం కాదనే మాట ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం. తప్పకుండా ఈ మన ఆకాంక్ష నెరవేర్చినటువంటి సోనియా గాంధీ గారికి ఎప్పటికీ ఎల్లవేళ మనం వారికి కృతజ్ఞతగా ఉండి భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక మంచి వాతావరణం తీసుకున్నట్టుగా అట్టడుగున్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ప్రజాపాలన కొనసాగించే విధంగా మనందరం ప్రయత్నం చేద్దామని చెప్పి గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గౌరవ మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇంకా శ్రీధర్ కావచ్చు, మన ఆదిశన్న కావచ్చు, వారందరి నేతృత్వంలో ఈ ప్రాంత ప్రజలకు తప్పకుండా ఎల్లవేళ మేము కూడా అందుబాటులో ఉండి.